తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకున్నారు కానీ బట్ క్షేత్రస్థాయిలో వాళ్ళు కలిసి పనిచేసే సూచనలు ఖచ్చితంగా కనిపిస్తలేదు. ఒకరి గెలుపుకు మరొకరు సహకరించే పరిస్థితి ఉంటుంది అని ఏ కోశాన చూసినా కూడా అనిపించడం లేదు. ఎక్కడికక్కడ అగ్రనాయకులు అనబడే వాళ్ళ సమక్షంలోనే ఒకరికొకరు పిచ్చ కొట్టుడు కొట్టుకుంటున్నారు. అంతెందుకు, ఈ ఫ్రస్ట్రేషన్తో జనసేన వాళ్ళు జనసేన వాళ్ళే కొట్టుకుంటున్నారు. మొన్నటి మొన్న నాదెండ్ల మనోహర్ దగ్గర ఆ బొలిశెట్టి శ్రీనివాస్ మీద దాడి చేశారు. నాదెండ్ల మనోహర్ను దొబ్బితే తిడితే ఇంకా పరిగెత్తుకుంటే ఆయన లోపలికి ఉరికారు. అండ్ నారా లోకేష్ సభలు సమావేశాలు అయితే జనసేన వాళ్ళను ఏం కొట్టుడు కొట్టారో చూసాం. తాజాగా కూడా చూడండి అనంతపురంలో ఎట్లా సర్క్యులేట్ అవుతున్నాయో. అనంతపురంలో ఒకవైపు లోకేష్ ప్రసంగిస్తూ ఉన్నారు, పక్కన జనసేన టీడీపీ నాయకులు తిట్టుడు కొట్టుడు తిట్టుడు కొట్టుడు. అనంతపురం అర్బన్ తెలుగుదేశం పార్టీకి కావాలని టీడీపీ వాళ్ళు, లేదది జనసేనకు కావాలి అని చెప్పి జనసేన వాళ్ళు. అది ఎవరికి డిక్లేర్ చేస్తారో తెలియదు. టీడీపీకే కావాలని వాళ్ళు, లేదు జనసేనకని. ఓ పక్క నారా లోకేష్ మాట్లాడుతూనే ఉన్నారు, వీళ్ళు పోట్టు పొట్టు కొట్టుకోవడం. ఇంకా అప్పుడేమైంది, బేసిక్గా పవన్ కళ్యాణ్కు నారా లోకేష్కే సరిపోదు. ఒకరి సభలకి ఇంకోరు రారు, వచ్చినా ఏదో పక్కన పక్కన కూర్చున్నా ఈస్ట్ ఒకరు మొహం పెట్టుకొని వెస్ట్ ఒకరు మొహం పెట్టుకొని కూర్చుంటారు. ఒకరి పేరు ఇంకొకరు ప్రస్తావించిన మొహంలో కల కల కూడా మొహంలో కల కూడా ఉండదు. ఏం ప్రస్తావించే పరిస్థితి కూడా ఏమంటారు, వీళ్ళ పేర్లు ప్రస్తావించినప్పుడు కాసింత హావభావాల్లో చేంజ్ కూడా ఉండదు. సో అంత దారుణంగా నాయకులే ఉంటే, అగ్రనాయకుల సమక్షంలోనే పొట్టు పొట్టు కొట్టుకుంటుంటే గ్రౌండ్ లెవెల్లో ఎవడు ఎవరి కోసం పనిచేస్తాడు? మాకేం పట్టింది అనుకోరు. అప్పుడే అయిపోలే, ఇది ఇది అసలు వారు అసలు యుద్ధం. అభ్యర్థులను ప్రకటించాలి, వాళ్ళ మద్దతు కోసం వీళ్ళు వెళ్ళాలి, అప్పుడు ఉంటుంది. అండ్ పోల్ మేనేజ్మెంట్ అప్పుడు ఈ మేనేజ్మెంట్ ఉండదు, ఇది లేకుండా ఏమి ఉండదు కదా. మన పవన్ కళ్యాణ్ గారు చెప్పిండు కదా, డబ్బులు లేకుండా రాజకీయాలు చేయాలని చెప్పి నేనేం అనలేదు అని. మరి ఇది ఉండదు. మరి దానప్పుడు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇస్తే ఎవరు ఆర్గనైజ్ చేస్తారు, ఎవరు ఇదంతా కూడా మానిటరింగ్ చేసేది? ఓయ్ అబ్బా, వీళ్ళు కలిసి పనిచేసినప్పుడు ఓ ఎన్నిసార్లు ఏ కలిసి పనిచేయడం అడుగులు మొదలెడితే ఎవరు ఎన్నిసార్లు ఎన్నిసార్లు కొట్టుకోవాల్సి ఉంటుందో మనం చూస్తూ పోవాల్సి ఉంటుంది. చూద్దాం.